The Gate of Heaven, always good news.
మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ శుభాకాంక్షలు. గత కొన్ని దినాలుగా the gate of heaven ద్వారా మీకు వర్తమానాలు అందించడం జరుగుతూ ఉంది. మొదటి భాగంలో ప్రసంగి గ్రంథం యొక్క సమీక్షను, రెండో భాగంలో క్రీస్తు స్వరూపం నుండి పడిపోతున్నటువంటి సంఘాల నిమిత్తం అపోస్తులైన పౌలు ఏ విధంగా అయితే ఆత్మానుసారమైనటువంటి ప్రసవ వేదన ఎందుకు పడ్డాడో అనే విషయం గురించి, మూడో భాగంలో క్రైస్తవంలో జరుగుతున్నటువంటి విగ్రహారాధన గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. మీరు ఎవరైనా ఆ విషయాలు కోల్పోయినట్లయితే, ఒకవేళ మిస్ అయినట్లయితే ఆ వర్తమానాలు the gate of heaven ఛానల్లో మీకు అందుబాటులోనే ఉన్నాయి, గమనించగలరు. ఈరోజు మనం ఒక చాలా ప్రాముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాము. జాగ్రత్త గమనించండి. ముందుగా ఒక వాక్య భాగాన్ని చదువుదాం. యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము 13, 14 వచనాలు. ఆయన అనగా సత్య స్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్ములను సర్వ సత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానేమియూ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియచేయును గనుక నన్ను మహిమపరచును. యేసుక్రీస్తు ప్రభులు వారు ఇక్కడ పరిశుద్ధాత్మని గురించి వాగ్దానాన్ని శిష్యులకు ఇస్తున్నారు. యేసయ్య అంటారు, సత్యస్వరూపి అయిన పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఆయన మిమ్మలను సర్వసత్యంలోనికి నడిపిస్తారు. ఆయన తనంతట తానేమియు బోధింపక ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియచేస్తారు. అందువలన నన్ను మహిమపరచును అని. ఒక మాటలో చెప్పాలంటే పరిశుద్ధాత్మ దేవుడు సర్వజ్ఞాని, భవిష్యత్ జ్ఞానం కూడా ఆయనకు ఉంది. అయినా కానీ పరిశుద్ధాత్మ దేవుడు కూడా తనంతట తాను ఏమీ బోధించరు. యేసయ్య వాటిలో నుండి, అంటే వాక్యములో నుండి తీసుకుని మనకు బోధిస్తారు. అందువల్ల పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని మహిమపరుస్తారు. ఉపదేశ క్రమం గురించి తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములది ఎప్పుడు ఏకభావం. తండ్రి మాటలనే యేసు క్రీస్తు వారు చెప్తారు. యేసు క్రీస్తు వారి మాటలే పరిశుద్ధాత్ముడు చెబుతారు. పరిశుద్ధాత్ముని మాటలే తండ్రి మాటలై ఉంటాయి. గమనించండి, పరిశుద్ధాత్మ దేవుడు కూడా వాక్యాన్ని దాటి ఇంకా ఏమీ బోధించరు.
మంచిది, మనం కొంచెం ముందుకు వెళదాం. పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలు ఉండేవారు. ప్రతి ప్రవక్త తనకు ఇవ్వబడిన ప్రవచనాన్ని చెప్పే ముందు ఇలా అంటారు, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అని, లేదా సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అని. ఎందుకంటే అవి వారి సొంత మాటలు కాదు కాబట్టి, వారు ప్రవచించే ప్రతి మాట దేవుని మాటలు కాబట్టి. అందుకే ఆనాటి ప్రవక్తలు సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అని దేవుని సమాచారాన్ని ప్రజలకు చెప్పడం ప్రారంభించేవారు. ప్రవక్తలు దేవుని నుండి వాక్యాన్ని తీసుకుని వాటిని ప్రజలకు అందించేవారు. అందుకే ఆనాటి వారిని దేవుని ప్రవక్తలు అని పిలిచేవారు. ఆ దేవుని మాటలు కాకుండా తన సొంత మాటలు ప్రవచించే వారిని అబద్ధ ప్రవక్తలు అని పిలిచేవారు. గమనించండి, బిలాము యెహోవా దేవుని పరిధిలో ఉన్నంత వరకు అతను ఒక ప్రవక్తగానే ఉన్నారు. సంఖ్యాకాండము 22వ అధ్యాయము 23వ అధ్యాయం చూసినట్లయితే ఆ బిలాము ప్రవక్త గురించి మనం తెలుసుకోగలం. ఎప్పుడైతే దేవుని మాటలు కాకుండా తన సొంత మాటలు పలకాలి అనుకున్నాడో అప్పుడే ఆ బిలాము ప్రవక్త కాస్త ఒక సోదిగాడైపోయాడు. యెహోషువ గ్రంథం 13వ అధ్యాయము 22వ వచనం. ఒక ప్రవక్త సోదిగాడిగా దిగజారిపోయాడు. నిజమైన ప్రవక్తలు మాత్రం దేవుని మాటలు మాత్రమే పలికేవారు. నా ప్రియ స్నేహితులారా, గమనించండి, నేను ముందుగానే ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నామని చెప్పాను. మొదటిగా, పరిశుద్ధాత్మ దేవుడు కూడా వాక్యాన్ని దాటి ఇంకా ఏమీ బోధించరు. రెండవది, ప్రవక్తలు దేవుని మాటలు దాటి ఇంకా ఏమీ ప్రవచింపరు, ప్రకటించరు. ఇక్కడ వరకు మీకు అర్థమైందని నేను నమ్ముతున్నాను. యోవేలు రాసినటువంటి ప్రవచన వాక్యాన్ని చదువుకుందాం. అది 2వ అధ్యాయం 28వ వచనంలో ఉంటుంది. ఈ ప్రవచనం ప్రకారం అంత్య దినాల్లో ఆత్మ కుమ్మరింపబడుతుంది. ఆత్మశక్తితో జనులు ప్రవచిస్తారు. పరిశుద్ధాత్మ దేవుడు కూడా వాక్యాన్ని దాటి ఇంకా ఏమీ బోధించరు. కనుక ఈ అంత్య దినాల్లో ఆత్మ పొందుకున్న వారు వాక్యం తప్ప ఇంకా ఏమీ బోధించరు. అలానే ప్రవక్తలు దేవుని మాటలు దాటి ఇంకా ఏమీ ప్రవచింపరు. కనుక ఈ అంత్య దినాల్లో ప్రవక్తలు దేవుని వాక్యం తప్ప ఇంకా ఏమీ ప్రకటించరు. కానీ నేడేం జరుగుతుందో తెలుసా అండి? నేటి కాలం బోధకులు సత్యవాక్యాన్ని వదిలేసి వేదాల్లో క్రీస్తు అనే ప్రసంగాలు చేస్తున్నారు.
జీవవాక్కును వదిలేసి ఉపనిషత్తులు, శ్లోకాలు వాటి వెనక పరిగెడుతీస్తున్నారు. శ్లోకాలను యేసుక్రీస్తు ప్రభుల వారికి అన్వయించి కొత్త కొత్త భాష్యాలను చెబుతున్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆరాధించుటకు కొత్త కొత్త మంత్రాలను సృష్టిస్తున్నారు. తమ భక్తిని చూపేందుకు యేసు మాలలు అని వేసి భక్తి క్రమాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఒకరోజు ఒక సేవకుడు ఇలా ప్రకటన చేశారు. వేదాల్లో క్రీస్తు అనేటువంటి సభ ఉంది, ఒక కూడిక ఉంది, ఎంట్రీ ఫీజు 200 మాత్రమే అని. మన క్రైస్తవులకు ఇలాంటి బాగా ఆకర్షణ అండి. మోరు మనసు గురించి, నూతన జన్మ గురించి, దేవుని నిబంధనల గురించి, వాక్యానుసారంగా జీవితాన్ని గడిపే విషయాల గురించి బోధిస్తాం రండి, నేర్పిస్తాం రండి అంటే ఒక్కడ రాడు. కానీ చర్చలకు, గొడవలకు, ఇలాంటి వేదాల్లో క్రీస్తు అనేటువంటి సభలకు మాత్రం పరుగులు తీస్తూ ఉంటారు. అలాగే చాలా ఉత్సాహపరులైనటువంటి ఒక 300 మంది ఆ కూడికి వచ్చారు. కూడిక ప్రారంభమైందండి. ఈ సేవకుడు ఆ గదిలోనికి వచ్చారు. వచ్చి ఒక చిన్న ప్రార్థన చేసి ఆ కూడికను దేవునికి అప్పగించి అక్కడ ఉన్న వారందరితో యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి 3 వచనాల్లో ఎన్నిసార్లు యేసు క్రీస్తు అని ఉంది అని ప్రశ్నించాడు. మీకు కావాలంటే Bible తీసి ఆ వాక్యాన్ని చదివి ఎన్నిసార్లు యేసు క్రీస్తు అని అక్కడ ఉందో చూసి చెప్పొచ్చు కూడా అని అన్నాడు. అంతే, అక్కడ ఉన్న వారందరూ వేగంగా ఆ వాక్య భాగాన్ని తీసి 3వ వచనం చివరిలో ఒకే ఒక్కసారి ఉందండి అని చెప్పారు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, అలాగ అందరూ అదే మాట చెప్పారు, ఒకేసారి ఉంది. మీరు చూడండి, 3వ వచనం చివరిలో యేసు క్రీస్తు అనే మాట ఒకే ఒక్కసారి కనిపిస్తుంది. అందరూ అలాగే ఒకసారే ఉందండి అని చెప్పారు. అప్పుడు ఆ సేవకుడు చిన్నగా నవ్వుకొని తన పక్కన ఉన్నటువంటి బ్లాక్ బోర్డ్ మీద ఇలా రాశాడు, ఎవరు జీవవాక్యము అని. అందరూ అన్నారు యేసుక్రీస్తు వారు అని. ఆది నుండి ఉంది ఎవరు? అందరూ అన్నారు యేసుక్రీస్తు వారు అని. అపోస్తలులు ఎవరి మాటలు విన్నారు? అందరూ అన్నారు యేసుక్రీస్తు వారిని. అపోస్తలులు ఎవరిని కనులారా చూచారు? అందరూ అన్నారు యేసుక్రీస్తు అని. అపోస్తలులు ఎవరిని కనుగొన్నారు? అందరూ అన్నారు యేసుక్రీస్తు అని. అపోస్తలులు ఎవరిని తాకి చూశారు అని. అందరూ అన్నారు యేసుక్రీస్తు వారినే కదా వారు తాకి చూసింది. అపోస్తలులు ఎవరి గురించి తెలియజేశారు?
అందరూ అన్నారు, అపోస్తులు సాక్ష్యం ఇచ్చింది యేసుక్రీస్తు గురించే కదా, జీవం ఎవరు అని ఆ సేవకుడు అడిగినప్పుడు అందరూ అన్నారు, ఆ జీవం ఎవరేంటి, యేసుక్రీస్తు వారే కదా జీవం అని అన్నారు. మరి ఎవరు యందు నిత్య జీవం ఉంది అని ఆ సేవకుడు అడిగినప్పుడు అక్కడ ఉన్న వారందరూ కలిసి ఆ యేసుక్రీస్తు వారిలోనే కదా నిత్య జీవం ఉంది అని చెప్పారు. అపోస్తులు ఎవరిని గురించి సాక్ష్యం ఇచ్చారు అని ఆ సేవకుడు అడిగినప్పుడు అందరూ అన్నారు, ఆ అపోస్తులు సాక్ష్యం ఇచ్చింది యేసుక్రీస్తు వారి గురించే కదా. అప్పుడు ఆ సేవకుడు మొదటి 2 వచనాలలోనే యేసుక్రీస్తు వారు ఇన్నిసార్లు ఉంటే మీరు 3వ వచనం దాకా ఎందుకు వెళ్ళారు అని అడిగాడు. అంతే, ఆ గదంతా నిశ్శబ్దంతో నిండిపోయింది. ఆ సేవకుడు కొంచెం ముందుకు వచ్చి మనల్ని ఆశీర్వదించి దేవుడిచ్చిన సత్య గ్రంథమైనటువంటి ఈ బైబిల్లో ఉన్నటువంటి క్రీస్తునే మనం ఇంకా చూడలేదు. మన చేతిలో ఉన్న ఈ బైబిల్లో ఉన్నటువంటి అసలు క్రీస్తుని మనం ఇంకా చూడలేదు. ఇంకా మనకెందుకండి ఆ వేదాల్లో క్రీస్తు అని చెప్పి వచ్చిన వారందరికీ ఫీజు తిరిగిచ్చేసి ఇంటికి పంపించేసి. నా ప్రియ స్నేహితులారా, బైబిల్లోని క్రీస్తు వారికి ఇంకా కనిపించలేదు, కానీ వేదాల్లో క్రీస్తు కోసం పరుగులు తీస్తున్నాడు. క్షమించండి, నేను ఎవరిని విమర్శించడం లేదు, కానీ దేవుని బిడ్డలముగా సత్య సంబంధమైన విషయాలు మనం తెలుసుకోవాలి. మనలో చాలా మందికి బైబిల్లో ఉన్నటువంటి క్రీస్తే సరిగ్గా తెలియదు, కానీ వేదాల్లో క్రీస్తు గురించి అన్వేషణలు జరుగుతూ ఉన్నాయి. వేదాలు చదువుతున్నాం, వాటిలో క్రీస్తు కనిపిస్తాడా లేదా, కనిపిస్తాడా లేదా, కనిపిస్తాడా లేదా అని మనం వేదాలు చదువుతాం మొదలుపెట్టాం. Bible వదిలేసాం, వాక్యాన్ని వదిలేసాం. గౌరవనీయులు ఆర్ఆర్కే మూర్తి గారు ఒక విషయాన్ని చెప్పారు. నువ్వు చూడగలిగితే బైబిల్లో ఉన్నటువంటి 66 పుస్తకాలలో కూడా ఒక వ్యక్తి మీకు కనిపిస్తారు. ఆ వ్యక్తే యేసు క్రీస్తు ప్రభుల వారు. నువ్వు చూడగలిగితే బైబిల్లో ఉన్నటువంటి ప్రతి పుస్తకంలో యేసుక్రీస్తు వారు నీకు కనిపిస్తారు. చూడటం రాదండి. అయ్యగారు ఇలాగే అన్నారు, బైబిల్లోని ఈ 66 పుస్తకాలు కూడా ఒకే వ్యక్తి గురించి రాయబడినవి, ఒకే వ్యక్తి కోసం రాయబడినవి. ఆ వ్యక్తే యేసు క్రీస్తు ప్రభుల వారి గురించి. మనం చూడగలిగితే బైబిల్లో 66 పుస్తకాలలో యేసు క్రీస్తు వారు మనకి చక్కగా కనిపిస్తారండి. అలాంటిది Bible వదిలేసి వేదాల వెంట పరుగులు తీస్తున్నాం ఏంటండి మనం? ఏమన్నా అంటే ఒక అన్యుడిని మార్చడానికి ఈ శ్లోకాలు చెబుతున్నాము అంటారు. నేనంటాను, ఒక అన్యుడిని మార్చే శక్తి నీ చేతిలో ఉన్న దేవుని వాక్యానికి లేదా? అందుకే మీరు బయట మాటలు చెబుతున్నారా? నా ప్రియ స్నేహితులారా, దేవుని వాక్యం శక్తి గలది.
పాత క్రొత్త నిబంధనలో ఉన్న వాక్యము దైవావేశం వల్ల రాయబడి ఏ దోషము లోపము లేనిదై భద్రపరచబడి మన విశ్వాసమునకు అలాగే క్రియాశీలక జీవితమునకు కూడా ఉపయోగపడేదే ఈ పరిశుద్ధ గ్రంథం. ఇదే నిజమైనటువంటి పరిశుద్ధ గ్రంథం యొక్క నిర్వచనం. ఇందులో నాలుగు ముఖ్యమైన విషయాలు మనం తప్పక గమనించాలి. ఒకటి, పరిశుద్ధ గ్రంథం దైవావేశం వల్ల కలిగింది. రెండు, ఇందులో ఏ లోపము దోషము లేదు. మూడోదిగా, ఇది దేవునిచే భద్రపరచబడి ఉంది. నాలుగో విషయం, ఇది మన విశ్వాసానికి క్రియాశీలక జీవితమునకు ఉపయోగపడుతుంది. ఈ నాలుగు విషయాలు మనం జాగ్రత్తగా గమనించాలి. Bible పట్టుకునే ప్రతిసారి, దాన్ని తెరచి వాక్యాన్ని చదివే ప్రతిసారి ఈ నాలుగు విషయాలు మనం గమనించాలి. ఈ పరిశుద్ధ గ్రంథం దైవావేశం వల్ల కలిగినది, మానవ ఆలోచన వల్ల పుట్టినది కాదు. ఇందులో ఏ లోపం లేదు, ఏ దోషం లేదు. ఒకవేళ మనుషులు తప్పులు ఇందులో రాయబడినవే కానీ ఇందులో రాయబడిన ఏ మాటలో కూడా దోషము లేదు. ఇది దేవునిచే భద్రపరచబడిందండి. వేల సంవత్సరాల నుంచి ఏ ఒక్క అక్షరము కూడా ఇందులో పోలేదు. ప్రతి మాట భద్రపరచబడి ఉంది. అలాగే ఈ పరిశుద్ధ గ్రంథం మన విశ్వాసానికి, మన క్రియాశీలక జీవితమునకు ఉపయోగపడుతూ ఉంది. ఆత్మీయంగా ఎలా బలపరచబడాలో, అలాగే ఈ లోకానుసారముగా ఎలాగా జీవించాలనే విషయాల గురించి ఈ గ్రంథంలో రాయబడి ఉంది. అందుకే చాలా మంది అంటారు, ఈ Bible ని ఈ లోకంలో ఎలా బతకాలో చెప్పేటువంటి మాన్యువల్ అంటారు. Bible ని ఈ లోకంలో ఎలా బ్రతకాలో నేర్పించే మాన్యువల్ అంటారు. అలాగే చాలా మంది Bible ని పరలోకానికి ఎలా ఎలా చెప్పే రూట్ మ్యాప్ అంటారు. మనం Bible పట్టుకునే ప్రతిసారి కూడా ఈ విషయాలు మనం జాగ్రత్తగా గమనించాలి. ఇంతేనా? ఇంకా చాలా ఉందండి. ఈ పరిశుద్ధ గ్రంథం అంటే దేవుని వాక్యం కత్తి ఖడ్గం వంటిదని హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో రాయబడింది. అంటే మన బండబారిన హృదయాలను ఈ వాక్యం కోస్తుంది, మన లోపలికి కూడా ప్రవేశిస్తుంది. అలాగే దేవుని వాక్యం సుత్తి వంటిదని యిర్మీయా 23:29లో రాయబడింది. అంటే ఇది మనలను చదును చేస్తుంది, మనలను మెత్తన చేస్తుంది, మనలో ఉన్నటువంటి ప్రతి వంకరను కొట్టి కొట్టి సరిచేసి సదును చేస్తుంది. అలాగే అగ్ని వంటిదని యిర్మీయా 23:29, అలాగే మలాకి 3:2లో రాయబడింది. ఇది మనలోని లోపాలను కాల్చివేసి మనలను పవిత్ర పరుస్తుంది. అలాగే సబ్బు వంటిదని మలాకి 3:2లో మరియు నీరు వంటిదని ఎఫెసీ 5:27లో రాయబడింది. ఇది మనలను కడిగి శుద్ధి చేస్తుంది. అలాగే పాల వంటిదని మొదటి పేతురు 2వ అధ్యాయం 3వ వచనంలో రాయబడింది. ఇది మనలను పెంచి పోషిస్తుంది. అలాగే అద్దం వంటిదని యాకోబు రాసిన పత్రిక 1:23లో రాయబడింది. ఇది మనలోని మచ్చలను ఎత్తి చూపించి సరిచేస్తుంది. అలాగే దీపం వంటిదని కీర్తన గ్రంథంలో రాయబడింది. ఇది మనలకు సరైన దారిని చూపిస్తుంది, మనకి మార్గనిర్దేశం చేస్తుంది. ఎంత పరిపూర్ణమైనటువంటి దేవుని వాక్యాన్ని వదిలేసి అసంపూర్ణమైన వాటితో క్రీస్తు రాజ్యమును ఎలాగా కట్టాలి అని ఆలోచిస్తున్నారు మీరు. వేదాల్లో క్రీస్తు ఉన్నాడు అని మీరు నిరూపిస్తుంటే దాని అర్థం ఏంటో తెలుసా అండి? వేదాలు సత్యమైనవని చెప్తున్నారు. సత్యవంతుడైనటువంటి క్రీస్తు వేదాల్లో ఒకవేళ ఉంటే వేదాలు నిజమైనవే అని మీరు ప్రకటిస్తున్నారు. మీకు తెలియకుండానే మీరు వేదాలను ప్రకటిస్తున్నారు. మీకు తెలియకుండానే వేదాలను హెచ్చిస్తున్నారు. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట ఉంది. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములను పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యములను కొమ్మరించును. జ్ఞానవంతుడు ఏం చేస్తాడో తెలుసండి? మనోహరమైనటువంటి విషయాల గురించి మాట్లాడతాడు, మనోహరమైనటువంటి అంశాల గురించి మాట్లాడతాడు. బుద్ధిహీనుడంట మూఢవాక్యాల గురించి మాట్లాడతాడంట. వాడు మాట్లాడటం కదంట, మాటలను కొమ్మరిస్తూ ఉంటాడంట. వేగంగా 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 జల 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 రాడే జలపాతం వల్లే వాడు మూఢవాక్యం కొమ్మరిస్తాడట. వాక్యం చెబుతుంది, జ్ఞానుల నాలుక మనోహరమైనటువంటి జ్ఞానాంశములను పలుకును అని. చాలామంది ఇలా అడుగుతారు, ఎలా అయితే ఏంటి, సువార్త ప్రకటింపబడుతుంది కదా, వాడు వేదాలు చెబితే ఏంటి, శ్లోకాలు చెబితే ఏంటి, క్రీస్తు గురించే కదా వాడు ప్రకటిస్తుంది, సువార్త ప్రకటింపబడుతుంది కదా, నీకేంటి బాధ అని అడుగుతూ ఉంటారు. గమనించండి, పౌలు గారు ఇలా అంటాడు, మన దుర్నీతి చేత దేవుని నీతికి ప్రసిద్ధి కలగచేసిన ఎడల ఏమందుము? దేవునికి మహిమ కలుగునట్లు నా అసత్యము వలన దేవుని సత్యము ప్రబలిన ఎడల నేనింకను పాపినైనట్లు తీర్పు పొందనేలా? రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5, 7 వచనాలు. నా దుర్నీతితో దేవుని నీతిని ప్రసిద్ధి చేయాలనుకోవటం ఎంత అమాయకత్వం! అసత్యంతో దేవుని సత్యమును ప్రసిద్ధి చేయాలనుకోవటం ఎంత అమాయకత్వం! గమనించండి. అసత్యాల్లో క్రీస్తును నువ్వు చూపించగలిగితే క్రీస్తు కూడా అసత్యమనే లెక్క. వేదాల్లో క్రీస్తును నువ్వు చూపించగలిగితే వేదాలు కూడా నిజమైనవని నువ్వు సాక్ష్యమిస్తున్నట్లు లెక్క.
శ్రేష్టమైనది దేవుని వాక్యం. మనకింకా బైబిల్లో ఉన్న Kristhuనే వెతకటం రాలేదు. మనకింకా బైబిల్లో ఉన్న Kristhuని చూడటమే మనకి రాలేదు. ఎందుకండి మనకి వేదాలు? మనకు మాత్రం వాక్యమే ఆధారం. అపోస్తుల బోధ మనకు ఆధారం. వారి బోధ మన సేవకు మాదిరి. తప్పుడు బోధల ఉచ్చు నుండి మెలకువ కలిగి ఉందామండి. వాక్యం ఆధారంగా సేవ చేస్తున్నటువంటి నిజ సేవకులు మన మధ్య చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ ఆదరించండి, ప్రోత్సహించండి. మీరు ఎప్పుడైతే ఈ వేదాలలో క్రీస్తు ఉన్నాడంటూ పరుగులు తీస్తున్న వారి వెనక వెళ్తారో, వారిని ఎప్పుడైతే మీరు ఆదరిస్తారో, వారిని ఎప్పుడైతే మీరు సపోర్ట్ చేస్తారో, వారిని ప్రోత్సహిస్తారో, వారికి అందులోనే ఉంటారు. నలుగురు చప్పట్లు కొడితే వాడు ఆ మాటలే తిప్పి తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. ఎందుకంటే నువ్వు చప్పట్లు కొట్టావు కదా, అందుకు. నువ్వెప్పుడైతే వాక్యానుసారమైనటువంటి బోధను ఆదరిస్తావో అలాంటి బోధకులు మన మధ్య నిలబడతారు. తప్పుడు వాక్య బోధన, తప్పుడు ఉపదేశ క్రమాన్ని నువ్వు ఎప్పుడైతే ప్రోత్సహిస్తావో అలాంటి వారు ఎక్కువగా తయారవుతూ ఉంటారు. వేదాల్లో క్రీస్తు అనేటువంటి అంశాన్ని పక్కన పెట్టండి, అది మనకు అనవసరమైనటువంటి విషయం. శ్రేష్టమైనటువంటి వాక్యం మన దగ్గర ఉందండి. బండలను కరిగించేటువంటి వాక్యం, అన్యులను మార్చేటువంటి వాక్యం. సగం Bible ఒక వ్యక్తి జీవితాన్ని మార్చివేసిందండి. ఒక్క మాట ప్రాణాలు తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నటువంటి వారిని అందరినూ మార్చివేసిందండి. బైబిల్లో నుండి ఒక్క వచనం ప్రొటెస్టెంట్ల జీవితాలను మార్చివేసిందండి. ఒక ఉద్యమాన్ని పైకి లేవనెత్తిందండి. ఒక్క వచనం క్రైస్తవంలో ఒక విప్లవాన్ని తీసుకువచ్చింది. బైబిల్లో ఒక్క వచనం చాలండి. బైబిల్లో ఒక్క వచనం చాలు, జీవితాలను మార్చేస్తుంది. తప్పుడు బోధల ఉచ్చులో నుంచి మనం బయటికి రావాలి. మనకు మాత్రం దేవుని వాక్యమే ఆధారమై ఉండాలి. మనకు మాత్రం దేవుని వాక్యమే ఆధారమై ఉండాలి. అపోస్తుల బోధ మన సేవకు మాదిరిగా ఉండాలి. వారి బోధలో ఎప్పుడు కూడా ఇతరత్ర విషయాల గురించి వారు మాట్లాడినట్లుగా కనిపించదండి. తప్పుడు బోధల ఉచ్చులో నుంచి మనం బయటికి రావాలి. మనం మెలకువగా ఉండాలి. వాక్యం ఆధారంగా సేవ చేస్తున్నటువంటి నిజ సేవకులను ఆదరించి ప్రోత్సహించుదాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభువుల వారి నామములో చేయబడిన ఈ ప్రకటన ప్రకారంగా మిమ్మల్ని వాక్యంలో స్థిరపరచుటకు దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ సహవాసమును మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఈ వర్తమానాన్ని ఇతరులతో పంచుకోండి. మా గురించి ప్రార్థించండి. మీ ప్రార్థనలు మాకు ఆత్మీయ బలాన్ని, ఆశీర్వాదాన్ని ఇస్తుంది. దేవుని చిత్తంలో, యేసయ్య చిత్తంలో మరలా కలుసుకుందాం. నేను మీ Bhagath N Marshal.
The Gate of Heaven, always good news.